ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో Janasena పార్టీ రోజుకో కొత్త సమస్యను ఎదుర్కోబోతుందా? గుర్తు విషయంలో, పార్టీ అభ్యర్థుల విషయంలో ఈ పార్టీ చుట్టూ కొత్త రకమైనటువంటి కుట్రలు, వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడలు యథావిధిగా కొనసాగుతూనే ఉన్నాయంటే దీనికి అవుననే సమాధానం వస్తుంది. మొదట Pawan Kalyan పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో ఓట్ల చీలిక కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి ప్రత్యర్థులు మిగతా నియోజకవర్గాల మీద కూడా దృష్టి పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడెక్కడైతే Janasena పార్టీ పోటీ చేస్తుందో ఆయా నియోజకవర్గాల్లో ఆయా అభ్యర్థుల పేర్లను పోలినటువంటి వ్యక్తులే నామినేషన్లు వేసినట్టుగా సమాచారం ఉంది. అయితే నామినేషన్ల ఉపసంహరణ వరకు గడువు ఉన్నటువంటి నేపథ్యంలో మార్పులు చేర్పులకి కొంత స్కోప్ ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అది ఎంతవరకు ప్రతిఫలిస్తుంది అనేది మనం వేచి చూడాలి. మరొక అంశం ఏంటంటే Janasena పార్టీకి పోటీగా జాతీయ Janasena అనేటువంటి ఒక పార్టీ ఆవిర్భవించింది. ఈ పార్టీకి సంబంధించి ఇది కూడా రిజిస్టర్ అయినటువంటి పార్టీ. ఈ రిజిస్టర్ అయినటువంటి పార్టీ Janasena పార్టీ పోటీ చేస్తున్నటువంటి ప్రతి చోట అదే పేరుతో ఉన్నటువంటి అభ్యర్థులను బరిలో నిలుపుతుండడం కూడా కొత్త సమస్యలకి కారణమవుతుంది. ఇదే తరహాలో దాదాపు 21 నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు ప్లస్ 2 పార్లమెంటు స్థానాలు, ఈ 23 చోట్ల కూడా అదే రకమైనటువంటి ఎత్తుగడని ఈ పార్టీ అనుసరిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి కొన్ని ఉదాహరణలు కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మచిలీపట్నం నియోజకవర్గం నుంచి Janasena పార్టీ అభ్యర్థి ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పత్రాలు కొన్ని బయటకు వచ్చినాయి. అభ్యర్థుల అంటే షార్ట్ లిస్ట్, నామినేషన్ వేసినటువంటి అభ్యర్థులంతా కూడా షార్ట్ లిస్ట్ అయినటువంటి నేపథ్యంలో ఉపసంహరణలకు ఇంకా గడువు ఉన్నప్పటికీ కూడా ఈ నమూనా పత్రాన్ని ఒకసారి మనం చూస్తే ఫ్యూచర్లో అంటే ఎన్నికలు జరిగేటువంటి తరుణంలో బ్యాలెట్ పత్రం ఏ విధంగా ఉండబోతుంది, బ్యాలెట్ పేపర్ మీన్స్ ఈవీఎంని ఏ విధంగా డిసైడ్ చేస్తారు, ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ మొదట ఎవరి పేర్లు ఉంటాయి, ఆ తర్వాత ఎవరి పేర్లు రాబోతున్నాయి, ఏ పార్టీ గుర్తులు ముందు ఉంటాయి, ఏ పార్టీ గుర్తులు వెనక రాబోతున్నాయి అనేటువంటి అంశం పైన ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే Janasena పార్టీకి పైననే జాతీయ Janasena పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే పైనుంచి చూసేటువంటి ఆర్డర్ ప్రకారం చూస్తే, ఆ వరుస క్రమం ప్రకారం చూస్తే Janasena పార్టీ అభ్యర్థి కంటే ముందర జాతీయ Janasena పార్టీ అభ్యర్థే కనిపించేటువంటి అవకాశం ఉంది. సో దానివల్ల పెద్ద కొంపలంటుకుపోయే సమస్య ఏముంది అని భావిస్తున్నారా? కానీ అందులోనే అసలు చిక్కుంది. ఎందుకంటే జాతీయ janasena అభ్యర్థుల పేర్లు కూడా janasena పార్టీ అభ్యర్థులతోనే పోలి ఉండడం అనేది ఇప్పుడు అసలు సమస్యగా కనిపిస్తుంది. సో అసలు ఇందులో ఉన్నటువంటి వాస్తవాలేంటి? ఒక నమూనా పత్రం ఉంది, ఆ నమూనా పత్రాన్ని మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా మచిలీపట్నం లోక్సభ స్థానం నుంచి జరుగుతున్నటువంటి పోటీ మనందరికీ తెలుసు. వల్లభనేని బాలశౌరి సిట్టింగ్ ఎంపీ, వైఎస్ఆర్సీపీ నుంచి 2019 ఎన్నికల్లో గెలుపొందినటువంటి వ్యక్తి janasena పార్టీ అభ్యర్థిగా మచిలీపట్నం నుంచి బరిలో దిగారు. సో ఇక్కడ రూపొందబోయేటువంటి నమూనా పత్రం, బ్యాలెట్ పత్రం ముఖ్యంగా ఏ విధంగా ఉండబోతుంది, ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ఎలా ఉంటుంది, దీన్ని బట్టి మిగతా నియోజకవర్గాల్లో ఎలా ఉండొచ్చు అనేటువంటి అంచనా కూడా మనం వేయడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి దాన్ని పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది అధికారులు రిలీజ్ చేసినటువంటి ఫైనల్ అయిన తర్వాత, అంటే నామినేషన్ల స్క్రూటినీ అయిన తర్వాత మచిలీపట్నంకి సంబంధించినటువంటి అధికారులు రిలీజ్ చేసినటువంటి జాబితా ఇది. దీని ఆర్డర్ కనుక మనం ఒకసారి చూస్తే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది చెల్లుబాటు అయ్యే నామినేట్ అభ్యర్థుల జాబితా సాధారణ ఎన్నికలు 2024 చాలా క్లియర్గా ఇందులో మెన్షన్ చేశారు. 2024 సాధారణ జాబితా, మచిలీపట్నం పార్లమెంటరీ నియోజకవర్గం. సో ఇది ఇదే తరహాలో బ్యాలెట్ పేపర్ ఆర్డర్ కూడా, అంటే ఇక్కడ ఎలాంటి ఆర్డర్ అయితే వరుస క్రమాన్ని పాటించారో అదే తరహాలో బ్యాలెట్ పేపర్లో వచ్చేటువంటి ఆర్డర్ కూడా, బ్యాలెట్ పేపర్ మీన్స్ ఇక్కడ మనం ఈవీఎం అని చెప్పిన అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో పత్రాలు ముద్రించేవారు కాబట్టి పత్రాలు అనేవాళ్ళం. ఇప్పుడు ఈవీఎం మిషన్లో ఇదే ఆర్డర్లో అభ్యర్థుల జాబితా గుర్తులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మొదట ఇందులో ఎప్పుడు కూడా జాతీయ పార్టీలకు ప్రాధాన్యం ఉంటుంది, ఆ తర్వాత రాష్ట్ర పార్టీలకు ప్రాధాన్యం ఉంటుంది, ఆ తర్వాత గుర్తింపు పొందినటువంటి పార్టీలకు ప్రాధాన్యం ఉంటుంది, ఆ తర్వాత రిజిస్టర్ అయిన పార్టీలకు ప్రాధాన్యం ఉంటుంది. సో ఇక్కడ మనం ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో చూస్తే రాష్ట్ర పార్టీలు అంటే ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు ఖచ్చితంగా ఇవి ప్రథమ ప్రాధాన్యం ఉండేటువంటి కేటగిరీ కిందకు వస్తాయి కాబట్టి ఆ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారు. కానీ రిజిస్టర్ అయినటువంటి పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులు ఇవన్నీ కూడా ఒక కేటగిరీలోకి వస్తాయి. ఇక్కడే janasena పార్టీకి ఒక చిక్కు సమస్య ఎదురవుతుంది. అది ఏ విధంగా ఉందో ఒకసారి ఈ పత్రాన్ని బట్టి చూద్దాం. ఇది నమూనా పత్రం, ఇప్పుడు రిలీజ్ అయినటువంటి నమూనా పత్రం. ఈ పత్రాన్ని కనుక మనం ఒక్కసారి గమనించి చూస్తే ఇందులో ఉన్నటువంటి లిస్టును బట్టి మనం అర్థం చేసుకునేటువంటి అవకాశం. ఇది మచిలీపట్నం అభ్యర్థులకు సంబంధించినటువంటి లిస్టు. మొదట ఈ జాబితాలో గుర్తింపు పొందిన జాతీయ మరియు రాష్ట్ర రాజకీయ పార్టీల అభ్యర్థులు, అంటే గుర్తింపు పొందినటువంటి అభ్యర్థులు జాతీయ పార్టీలు ఎవరెవరిని బరిలో నిలుపుతున్నారో అవన్నీ కూడా ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇది మొదటి అభ్యర్థి నంబర్ 1 మనం చూస్తే కనుక ఇక్కడ గొల్లు కృష్ణ, ఆయన సన్ ఆఫ్ ఏంటనేది రాశారు, ఇక ఆయన అడ్రస్ రాశారు. పార్టీ గుర్తింపు పేరు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి గొల్లు కృష్ణ మచిలీపట్నం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి లోక్సభ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ కనుక ఇక్కడ అభ్యర్థిని పెట్టి ఉంటే ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం భారతీయ జనతా అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో చూసేటువంటి క్రమంలో చూస్తే భారతీయ జనతా పార్టీ పేరే పైన వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కంటే కూడా, ఎందుకంటే అది పెద్ద పార్టీ కాబట్టి. సో అట్లా చూసినప్పుడు కూడా నేషనల్ పార్టీలు అంటే ఇక్కడ అభ్యర్థులకి సంబంధించినటువంటి ఇంటి పేర్లు కూడా చాలా ముఖ్యం అవుతాయి ఇందులో. అలానే జాతీయ పార్టీలు, రాష్ట్ర పార్టీలు ఆ కేటగిరీ తర్వాత వచ్చేటువంటి రికగ్నైజ్డ్ లేదా రిజిస్టర్డ్ పార్టీలు. ఇక రికగ్నైజ్డ్ పార్టీ అయితే సింబల్ రిజర్వ్ అవుతుంది, కానీ రిజిస్టర్ అయిన పార్టీ అంటే నార్మల్గా పార్టీని రిజిస్టర్ చేసినట్టుగా ఉంటుంది కాబట్టి సింబల్ రిజర్వ్ అయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి janasena పార్టీకి ఆ రకంగా కూడా ఒక సమస్య ఉంది, గాజు గ్లాసు గుర్తు రిజర్వ్డ్ కేటగిరీలో లేదు అనేది. సో దాని మీద ఆల్రెడీ వాళ్ళు విజ్ఞప్తులు చేస్తున్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరిణామాల్లో నామినేషన్స్ ఫైనల్ చేసేటువంటి క్రమంలో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీనే ఇబ్బందికరమైనటువంటి స్థితిని క్రియేట్ చేస్తుంది. సో ఈ జాతీయ పార్టీల కేటగిరీలో చూస్తే కనుక ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తర్వాత మచిలీపట్నంలో బహుజన సమాజ్ పార్టీ ఇక్కడ తన అభ్యర్థిని పెట్టింది. సో బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిని పైన చూపించారు. బహుజన సమాజ్ పార్టీ నుంచి దేవమణి దేవరపల్లి అనేటువంటి క్యాండిడేట్ ఆమె పోటీ చేస్తున్నారు. ఇక్కడ మూడవ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖరరావు పేరు కనిపిస్తుంది. ఆయన వైఎస్ఆర్సిపి అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. బ్యాలెట్ పేపర్లోకి వచ్చేసరికి ఎట్లా ఉంటుందంటే పేరు, అభ్యర్థి, పార్టీ పేరు, గుర్తు ఇవి మాత్రమే ఉంటాయి. కాబట్టి ఇదేంటంటే ఫైనల్ అయినటువంటి నామినేషన్స్ వేసినటువంటి ఫైనల్ లిస్టు కాబట్టి ఇందులో వాళ్ళ తండ్రి పేరు, అడ్రస్, ఆ వివరాలు కూడా ఉన్నాయి. కానీ ఈవీఎం మిషన్లో ఈ వివరాలు ఉండవు. కేవలం అభ్యర్థి పేరు, ఫోటో, పార్టీ పేరు, పార్టీ గుర్తు, ఈ నాలుగు మాత్రమే ఉంటాయి. సో ఆ కేటగిరీలో మనం చూసినప్పుడు రిజిస్టర్ అయినటువంటి క్యాండిడేట్ల జాబితాలో మొత్తం ఇక్కడ ముగ్గురు అభ్యర్థులకి సంబంధించినటువంటి జాతీయ పార్టీకి సంబంధించి రాష్ట్ర పార్టీకి సంబంధించినటువంటి జాబితాలో ముగ్గురికి ఇక్కడ వచ్చినటువంటిది ఇక్కడ పరిస్థితి చూస్తే మనకు అర్థమవుతుంది. సో దీని తర్వాత జాబితా ఏం ఉండబోతోంది? ఈ తర్వాత జాబితాలో రిజిస్టర్డ్ రాజకీయ పార్టీలు, ఇది కూడా మనం ఒకసారి గమనించాలి. రిజిస్టర్డ్ రాజకీయ పార్టీలు గుర్తింపు పొందిన జాతీయ రాష్ట్ర రాజకీయ పార్టీలు కాకుండా, అంటే రాష్ట్ర పార్టీగా జాతీయ పార్టీగా గుర్తింపు పొందినటువంటి పార్టీలు కాకుండా రిజిస్టర్ అయినటువంటి పార్టీలు, కేవలం అక్కడ రిజిస్టర్ అయినటువంటి రాజకీయ పార్టీలు మాత్రమే ఉంటాయి. ఏ ఏ పార్టీలు ఉన్నాయి మళ్ళీ అందులో కూడా ఒక ప్రయారిటీ తీసుకుని ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో తీసుకోవచ్చు, లేదా దాన్ని ఎప్పుడు పెట్టారో దాన్ని బట్టి తీసుకోవచ్చు, అభ్యర్థుల పేర్లను బట్టి తీసుకోవచ్చు. సో ఆ రకంగా చూస్తే ఇవన్నీ కూడా అంటే ఒక రిజిస్టర్ అయినటువంటి పార్టీలు అన్రికగ్నైజ్డ్ పార్టీల జాబితాలోకి వస్తాయి. సో ఇదే జాబితాలో janasena పార్టీ ఉంటుంది. ఒకవేళ రాష్ట్ర పార్టీ అయి ఉంటే కనుక ఆ పైన ఉన్నటువంటి 3-4 అభ్యర్థులు, ముగ్గురు నలుగురు అభ్యర్థుల జాబితాలో janasena పార్టీ కూడా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉంటే పైకి వచ్చేసి ఉండేవాళ్ళు, అలానే బీజేపీ అభ్యర్థి ఉంటే ఆ పై జాబితాలోకి వచ్చి ఉండేవాళ్ళు. janasena పార్టీ అభ్యర్థులందరూ కూడా ఈ కేటగిరీలోకి వస్తున్నారు. అంటే ఈ రిజిస్టర్డ్ పార్టీల కేటగిరీ, దీని తర్వాత వచ్చేటువంటి ప్రయారిటీలో స్వతంత్ర అభ్యర్థులుగా ఉండేటువంటి వాళ్ళు కూడా ఇదే ప్రయారిటీలోకి వస్తారు. సో janasena పార్టీకి అక్కడే చిక్కులు వస్తున్నాయి. సో ఈ రిజిస్టర్ అయినటువంటి రాజకీయ పార్టీల అభ్యర్థులను ఒకసారి మనం చూద్దాం. జై భారత్ నేషనల్ పార్టీ, ఇది జేడి లక్ష్మీనారాయణ గారు ఈ మధ్య రిజిస్టర్ చేసినటువంటి పార్టీ. దానికి సంబంధించి అంబళ్ళ రాజ్ కుమార్ మచిలీపట్నం లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక తెలుగు రాజ్యాధికార పార్టీ సమితి పార్టీ. సో ఈ పేర్లు మనం కొన్ని విన్నాం, బట్ ఏంటంటే రిజిస్టర్ చేసి ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి ప్రచారం పెద్దగా ఉండకపోవచ్చు, జనాకర్షణ అయినటువంటి నాయకులు ఉండకపోవచ్చు, గెలిచినటువంటి రిప్రజెంటేషన్స్ ఉండకపోవచ్చు. కాబట్టి ఆ పార్టీల పేర్లు పెద్దగా ఫెమిలియర్ అయ్యే అవకాశం కూడా ఉండకపోవచ్చు. సో అదే క్రమంలో ఇక్కడ ఆడోజు తులసిరామ్ పోటీ చేస్తున్నారు ఈ తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ నుంచి. అలానే All India Forward Bloc Party, ఈ పేరు చాలా మంది వింటారు, కొమరాజు శివ నరసింహారావు అనేటువంటి ఆయన పోటీ చేస్తారు. ఈ ఫార్వర్డ్ బ్లాక్ ఎవరైతే ప్రధానమైనటువంటి పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులకి బీఫామ్స్ దొరకవో అలాంటి అభ్యర్థులకు కూడా ఇస్తుంది. అలానే ఉండి నియోజకవర్గంలో కలవపూడి శివరామరాజు పోటీ చేస్తున్నటువంటి క్రమంలో ఆయన ఫార్వర్డ్ బ్లాక్ నుంచి ట్రై చేస్తున్నారు ఇది బీఫామ్ తీసుకోవడానికి అనేటువంటి చర్చ కూడా ఈ మధ్య జరిగింది. అలానే తెలంగాణలో కూడా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి గెలుపొందినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు గతంలో. సో ఇవి రిజిస్టర్డ్ కేటగిరీలో ఇక్కడ వచ్చింది. ఇక నవరంగ్ కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ కూడా మచిలీపట్నం నుంచి అభ్యర్థిని బరిలో నిలిపింది. చంద్రశేఖర్ ఆర్ 7వ కేటగిరీలో 7వ నంబర్ అభ్యర్థిగా ఆయనకు వచ్చింది. ఇది రిజిస్టర్డ్ రాజకీయ పార్టీల అభ్యర్థులు, గుర్తింపు పొందిన జాతీయ మరియు రాష్ట్ర రాజకీయ పార్టీలు కాకుండా అని ఒక బ్రాకెట్లో క్లాస్ కూడా పెట్టారు. కాబట్టి ఇది ఇక్కడ ఉంది. సో నెక్స్ట్ స్టేటస్లో దీని తర్వాత వచ్చేటువంటి కేటగిరీ కూడా మనం చూద్దాం. ఇంకా గుర్తింపు పొందినటువంటి పార్టీ, రిజిస్టర్ అయినటువంటి పార్టీలు ఇంకా ఉన్నాయి. ఎందుకంటే జై భీమ్ రావ్ భారత్ పార్టీ, ఈ మధ్య ఒక ఆయన శ్రావణ్ కుమార్ అని చెప్పని అడ్వకేటు, ఆయన చాలా సీరియస్గా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఆయన అభ్యర్థిని ఇక్కడ పెడుతున్నారు, పరిటాల వెంకట ఫణిబాబుని బరిలో నిలిపారు. ఇక ఇక్కడ చూడండి, జాతీయ Janasena పార్టీ, ఇది కూడా రిజిస్టర్డ్ పార్టీనే. జాతీయ Janasena పార్టీ ఇక్కడ అభ్యర్థిని పెడుతుంది. అభ్యర్థి పేరు బాలశౌరి సిహెచ్. దీని కింద ఉన్నటువంటి పార్టీ ఏంటి? Janasena పార్టీ. సో ఈ ఆర్డర్ ప్రకారం చూస్తే కనుక Janasena పార్టీ జాతీయ Janasena కింద వస్తుంది. ఇక్కడ అభ్యర్థి బాలశౌరి వల్లభనేని 10వ నంబర్ కింద వస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి, అంటే ఇప్పటివరకు వేసినటువంటి నామినేషన్స్ ఏవైతే స్క్రూటినీలో ఫైనల్ అయినాయో ఇదే నామినేషన్స్ ఇంకా ఫైనల్ అయిపోతే కనుక ఇదే ఆర్డర్లో వచ్చే అవకాశం ఉంది. అలానే నెక్స్ట్ పార్టీ జై మహాభారత్ పార్టీ, మరడాని కుమారస్వామి. సో ఇవన్నీ కూడా రిజిస్టర్డ్ పార్టీలు, కాకపోతే ఏంటంటే గుర్తింపు లేనివి. గుర్తింపు వచ్చి ఉంటే, రికగ్నైజ్డ్ అయినటువంటి పార్టీలు అయి ఉంటే కనుక ముందు వరుసలోకి వచ్చి ఉండేవి. సో ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య ఏమొస్తుందంటే, కొద్దో గొప్ప అక్షర జ్ఞానం ఉన్నవాళ్ళు కావచ్చు, అసలు చదువుకో నిరక్షరాస్యులు కావచ్చు, ఈ ప్రయారిటీలో బాలశౌరి అనేటువంటి పేరు చూడగానే ఇమీడియట్గా జరిగేటువంటి పరిణామం ఏంటంటే, బాలశౌరి అనేటువంటి పేరు చూసిన వెంటనే ఆయనే ఈ Janasena పార్టీ అభ్యర్థి అని అనుకునేటువంటి ప్రమాదం కూడా ఉంది బాలశౌరి పేరు కనుక చూసిన వెంటనే. ఇంకొకటి ఫొటోస్ కూడా కొంత సిమిలర్గా ఉన్నాయి, అది కూడా అబ్జర్వ్ చేయొచ్చు. మనకు వచ్చింది ఇది జిరాక్స్ కాపీ నుంచి వచ్చింది కాబట్టి కలర్ ఫోటోలు లేదా క్లారిటీ ఎక్కువ కనిపించట్లేదు. ఈ బాలశౌరికి ఈ బాలశౌరికి పెద్ద తేడా కనిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి స్టడీ మాత్రమే. ఎందుకంటే ఇదే పరిస్థితి ఒక మచిలీపట్నం లోక్సభ పార్లమెంటు పరిధిలో జరిగినటువంటి పరిస్థితే 21 అసెంబ్లీ స్థానాల్లో 20 ఇంకో మిగిలినటువంటి ఇంకొక లోక్సభ స్థానంలో కూడా వస్తే Janasena పార్టీ అభ్యర్థుల పరిస్థితి ఏంటి? అందరూ కాదు, ఒక 5,000 10,000 ఓట్లు చీలినా కానీ అదే మార్జిన్తో అభ్యర్థి ఓడిపోవడానికి కూడా అవకాశం ఉండొచ్చు. సో ఇక్కడ వల్లభనేని బాలశౌరి పేరుని క్లియర్గా చదవాలి. బాలశౌరి అని చూడగానే ఆయనే బాలశౌరి అనుకుంటే పొరపాటు. అలానే పార్టీ విషయంలో చూస్తే జాతీయ Janasena పార్టీ అని ఉంది, ఇక్కడ Janasena పార్టీ అని ఉంది. ఈ రెండింటి విషయంలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్ గమనించాలి. ఇంకొక విషయం ఏంటంటే రెండు పార్టీలకి సింబల్ విషయంలో ఉన్నటువంటి స్పష్టత. సింబల్ విషయంలో ఏంటంటే గాజు గ్లాసు గుర్తు Janasena పార్టీ గుర్తు అయితే జాతీయ Janasena పార్టీ గుర్తు కూడా బకెట్ అదే షేపులో కనిపించేటువంటి సింబల్. సో ఇక్కడ సమస్య వస్తుంది. ఇది తర్వాత చూస్తే కనుక మీరు ఒక విషయం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మిగతా విషయాలన్నిటికంటే కూడా ఇది చాలా ముఖ్యమైనటువంటి, అంటే మిగతా జాబితాలో తర్వాత జాబితాలో ఉన్నటువంటి అంశాలు. సో ఇది రిజిస్టర్డ్ పార్టీల జాబితా వరకు చూస్తే కనుక ఇక్కడికి వస్తుంది. రిజిస్టర్డ్ పార్టీల తర్వాత స్వతంత్ర అభ్యర్థులు వస్తారు. ఇమీడియట్గా ఇతర అభ్యర్థులు అని ఇక్కడ మనం ఒక ఐడెంటిఫికేషన్ కూడా ఇందులో మనం చూడొచ్చు. ఇతర అభ్యర్థులు అనేటువంటి మాటతో స్వతంత్ర అభ్యర్థులు అందరూ కూడా వస్తారు. అంటే జస్ట్ స్వతంత్ర అభ్యర్థులకి లిస్టు పైన రిజిస్టర్డ్ పార్టీల మధ్యలో Janasena పార్టీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరైనా ఉండొచ్చు. చాలామంది నామినేషన్ వేసినటువంటి అప్రూవల్ అయినటువంటి నామినేషన్ యాక్సెప్టెడ్ అప్లికేషన్స్ ఎవరెవరైతే తీసుకున్నారో వాళ్ళందరి జాబితా కూడా ఉంటుంది. ఇది కూడా క్రమంగా చాలా పెద్ద జాబితా ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు చూస్తే కనుక ఒక దాదాపు 9 మంది అభ్యర్థుల దాకా ఇక్కడ వేశారు స్వతంత్ర అభ్యర్థులు. వీళ్ళకి స్పెసిఫిక్గా ఏంటంటే స్వతంత్ర అనేటువంటి మెన్షన్ చేస్తారు, ఇండిపెండెంట్. అలానే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటి సింబల్ అలాట్మెంట్ జరిగిన తర్వాత వాళ్ళు ఏ సింబల్ ఉంటే ఆ సింబల్ వస్తుంది. కానీ మిగతా విషయాల్లో ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే జాతీయ Janasena పార్టీ కనుక అన్ని చోట్ల అభ్యర్థుల్ని పెట్టినట్టయితే వాళ్ళ అభ్యర్థులకు సంబంధించినటువంటి నామినేషన్స్ యాక్సెప్ట్ చేస్తుంటే కనుక Janasena పార్టీ ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. బ్యాలెట్ పేపర్ నమూనా దగ్గర నుంచి, అంటే ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ నమూనా దగ్గర నుంచి పేర్లు చదవడం వరకు, ఎందుకంటే అక్కడ మనకి బ్యాలెట్ దానిలో కనిపించేది కేవలం పేరు, పార్టీ సింబల్ మాత్రమే కనిపిస్తుంది. పార్టీ పేరు, అభ్యర్థి పేరు, పార్టీ పేరు, సింబల్, ఇది మాత్రం వరుస క్రమం మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి ఈ వరుస క్రమంలో ఉండేటువంటి నంబర్ని కూడా ప్రచారం చేసుకోవాల్సినటువంటి అవసరం Janasena పార్టీ అభ్యర్థులకు ఉంటుంది. అలానే అభ్యర్థి పేరు, అలానే పార్టీ సింబల్, ఈ మూడింటిని కూడా విస్తృతంగా ప్రచారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ఒక నమూనా, ఒక కేస్ స్టడీ. మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గానికి బరిలో నిలిచినటువంటి వల్లభనేని బాలశౌరి పేరుని పోలినటువంటి అభ్యర్థి ఇక్కడ ఉన్నారని చెప్పడానికి జరిగినటువంటి అబ్జర్వేషన్ మాత్రమే. ఇదే క్రమంలో చాలా చోట్ల నుంచి మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే పి గన్నవరంలో సేమ్ గిడ్డి సత్యనారాయణ పేరుతోనే మరొక అభ్యర్థి, అదే పేరును పోలినటువంటి మరొక అభ్యర్థి ఇదే జాతీయ Janasena పార్టీ నుంచి బరిలో దిగుతున్నట్టుగా సమాచారం ఉంది. అలానే పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా చిర్రి బాలరాజు పేరు మీద మరొక అభ్యర్థి అదే పేరుతో జాతీయ Janasena నుంచి దిగుతున్నట్టుగా సమాచారం ఉంది. Pawan Kalyan నియోజకవర్గం పిఠాపురంలో కూడా ఇలాంటి అభ్యర్థినే బరిలో నిలుపుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. సో ఏం జరుగుతుంది అనేది Janasena పార్టీ అభ్యర్థులు, Janasena పార్టీ నాయకులు అబ్జర్వ్ చేసి ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయడం అనేది ఫస్ట్ ఆస్పెక్ట్. రెండోది ఏంటంటే ఈ గందరగోళాన్ని నివారించడం వల్ల ఇది ఒక అయోమయ స్థితి. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసాం మచిలీపట్నం అసెంబ్లీ, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మురుగుడు లావణ్య అయితే అదే పేరుతో మరొక అభ్యర్థి నామినేషన్ వేసినట్టుగా దాని మీద గందరగోళం నెలకొంది. అలానే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మంత్రి విడదల రజని అధికార పార్టీ నుంచి బరిలో ఉంటే విడదల రజని అనేటువంటి పేరుతోనే మరొకరు నామినేషన్ వేసినటువంటి పరిస్థితి. ఈరోజు ఆమె కనబడడం లేదు, ఆమెను కిడ్నాప్ చేశారు అనేటువంటి పేరుతో హెబియస్ కార్పస్ ఏపీ హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో అభ్యర్థుల్ని అయోమయపరుస్తున్నారా లేదా ఓటర్లని అయోమయపరుస్తున్నారా? ఈ గందరగోళ రాజకీయం దేనికి? పోలింగ్ ప్రశాంతంగా జరగాలని ఒక పక్క నుంచి ఎన్నికల కమిషన్ చెబుతున్నప్పటికీ కూడా ఈ అయోమయ స్థితిని సృష్టించేటువంటి ప్రయత్నాలు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దీనిపైన కూడా సరైనటువంటి పద్ధతిలో విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి గందరగోళ స్థితిని నివారించేందుకు చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్ మీద కూడా ఉంది. అయితే ముందు ఈ ఎన్నికల ప్రక్రియలో Janasena పార్టీ ఆశిస్తున్నటువంటి ఫలితం రావాలంటే ఈ గందరగోళ స్థితిని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి, ఏ విధంగా అధిగమించాలనేటువంటి అంశం పైన కూడా Janasena పార్టీ మరింత లోతుగా కసరత్తు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.